ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆర్థిక అంశాలలో PRC ఒకటి. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం PRC అనేది ఇవ్వడం ఇది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆచారం. అయితే గత ప్రభుత్వం 2018లో ఇవ్వాల్సినటువంటి PRC 2020లో ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం 2023లో ఇవ్వాల్సినటువంటి PRCని ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే దాన్ని ప్రకటించాలని చెప్పేసి టీఎన్జిఓ నేతలు 19వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఒకసారి మనం చూద్దాం. ప్రతిపాదనలు అయితే ఈ విధంగా ఉన్నాయి. Telangana state pay revision committee 2023 2023 sanction of PRC with 51% fitment. So ఇక్కడ ఏదైతే ఉందో, సో ఇదంతా చాలా ఉంది మ్యాటర్. ఇందులో ఇక్కడ చూస్తాను కొంత మనం. The PRC time already lapsed by the 1 year and 7 months and also 1 year 4 months from the date of announcement of 5% interim relief by the previous government. Hence, 9.7 lakhs employees, pensioners and all the other types of working class are eagerly waiting for the new PRC with 51% of fitment from July 1st, 2023, and due to time lag in announcing PRC, employees are feeling unrest and building tremendous pressure on employees, unions and associates in the state. So ఖచ్చితంగా 51%తో, 51% ఫిట్మెంట్తో వెంటనే PRCని అమలు చేయాలని చెప్పేసి సీఎం గారిని కోరడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి లెటర్ అయితే ఈ విధంగా ఉంది. సో ఇది మనకు ఈరోజు సమాచారం. మొదటిసారిగా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.